పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడ్డ టెలికాం వ్యవస్థ, టెలిఫోన్ టెలిగ్రాఫ్ వ్యవస్థ పద్దెనిమిది వందల ఎనభై ఒకటికి టెలిఫోన్ వ్యవస్థగా మారి అంచెలంచెలుగా ప్రధాన నగరాల్లో టెలిఫోన్ వ్యవస్థను ఏర్పాటు చేశాక పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ వారి హయాంలో కూడా టెలిఫోన్ వ్యవస్థ నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వాతంత్రం వచ్చాక దీన్ని ఒక టెలికాం శాఖగా చేసి ఆ టెలికాం శాఖ ద్వారా ఒక టెలిఫోన్ వ్యవస్థ నడిపించడం జరిగింది. అప్పుడు పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ కలిసి ఉండేవి. కొన్ని లక్షల కోట్ల ఆస్తులను ఈ టెలిఫోన్ టెలికాం వ్యవస్థ సమకూర్చుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ను విడదీయడం జరిగింది. అలాగే రెండు వేల రెండు వేల రెండుకు మనకు సెల్ సెల్ ఫోన్ వ్యవస్థలోకి bsnl అనుమతించింది. అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆరు సంవత్సరాల పాటు ప్రైవేట్ ఆపరేటర్లు ఈ టెలికాం వ్యవస్థను మొత్తంగా మార్కెట్ను కైవసం చేసుకున్నారు. రెండు వేల రెండులో వచ్చినప్పటికీ మొదటి G first G services start చేసినప్పటికీ కూడా bsnl ఈ రోజు వరకు కూడా చాలా ఎటువంటి స్కిల్ అప్గ్రేడేషన్ లేకుండా, ట్రైనింగ్స్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోటి కూడా పోటీలో ప్రైవేట్ ఆపరేటర్లకు ధీటుగా bsnl నిలిచింది. ఈ రోజు bsnl ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. రెండు వేల సంవత్సరంలో bsnl గా ఏర్పడ్డ bsnl ఇవాళ రెండు వేల ఇరవై ఐదు. చాలా మంది bsnl ఏర్పడ్డ తర్వాత ఒక ఐదు సంవత్సరాల్లోనే ఇది మూసివేస్తారు, దీన్ని అమ్మివేస్తారనే ఒక ఆ వచ్చింది. అది ప్రభుత్వాల ఆలోచన విధానం కూడా అప్పట్లో ఉండేవి. ప్రభుత్వ రంగ సంస్థలను తీసేసిన పద్ధతి అలా ఉండేది. కానీ కానీ ఇక్కడ ఉన్న మొత్తం ఉన్న పోరాట పటిమ యూనియన్లు bsnl ఎంప్లాయీస్ యూనియన్ రెండు వేల నాలుగులో మొదటి గుర్తింపు సంఘంగా వచ్చినాక మొత్తం అన్ని సంఘాలను, ఐటీఎస్ ఆఫీసర్లను అందరినీ ఏకం చేసి ఈ bsnl కాపాడు కోసం చాలా అకుంఠిత దీక్ష చేసింది, చాలా పోరాటాలు చేసింది. అలాగే రెండు వేల పన్నెండులో ఎక్విప్మెంట్ కోసం ఒక మూడు రోజులు నిరోధిక సమ్మె చేసింది. తత్ఫలితంగానే bsnl కు టూ జీకి సంబంధించిన ఎక్విప్మెంట్ రావడం జరిగింది. ఇప్పటికీ కూడా ప్రధానమంత్రి గారు మొన్న ఫోర్ జీ ప్రారంభించడం జరిగింది. కానీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక పది పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పడ్డ టెలికాం వ్యవస్థ, టెలిఫోన్ టెలిగ్రాఫ్ వ్యవస్థ పద్దెనిమిది వందల ఎనభై ఒకటికి టెలిఫోన్ వ్యవస్థగా మారి అంచెలంచెలుగా ప్రధాన నగరాల్లో టెలిఫోన్ వ్యవస్థను ఏర్పాటు చేశాక పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిష్ వారి హయాంలో కూడా టెలిఫోన్ వ్యవస్థ నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వాతంత్రం వచ్చాక దీన్ని ఒక టెలికాం శాఖగా చేసి ఆ టెలికాం శాఖ ద్వారా ఒక టెలిఫోన్ వ్యవస్థ నడిపించడం జరిగింది. అప్పుడు పోస్టల్ అండ్ టెలిగ్రాఫ్ కలిసి ఉండేవి. కొన్ని లక్షల కోట్ల ఆస్తులను ఈ టెలిఫోన్ టెలికాం వ్యవస్థ సమకూర్చుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో.